హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. మా కోడి పొదుగుతుందని చెప్పాను కదా పెట్ట, నిన్న నైట్ దాని పిల్లలు బయటకు వచ్చాయి. ఎన్ని పిల్లలు చేసిందో చూద్దాం. లోపలికి పదండి. లోపలికి వెళ్తావా, ఇక్కడే ఉంటావా? వస్తావా నువ్వు కూడా? దీనివే బేబీస్ అన్నీ. ఇది ఫాదర్ అన్నమాట. లోపల బేబీస్ బయటకు వచ్చాయి. ఇది ఇక్కడ వెయిటింగ్. వస్తావు నువ్వు కూడా లోపలికి వెళ్ళి? వద్దులే వద్దులే, పడవద్దులే. ఉదయం చూడు ఎట్లా పొడి చేస్తుందో. సరే నువ్వు లోపలికి వెళ్ళిపో, మీ బేబీస్ని చూసి వస్తాం మేము లోపలికి వెళ్ళి. ఓకే.
ఇంకా మా దగ్గర 4 పూరు పెట్టెలు ఉన్నాయన్నమాట. ఇంకా పూరు పెట్టెలు అంటే బుజ్జి బుజ్జి పెట్టెలు, అవి కూడా ఎగ్స్ పెట్టడం స్టార్ట్ అయిపోయినాయి. అవిగోండి అవి కనిపిస్తున్నాయి కదా బుజ్జి బుజ్జివి, అవి 4 ఎగ్స్ పెట్టేస్తున్నాయి చక్కగా. ఇంకా అవి కూడా ఎగ్స్ పెట్టేసిన తర్వాత వాటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి పొదిగిద్దామని అనుకుంటున్నాము. ఈ బుజ్జి పెట్టెలు ఎన్ని పిల్లలు చేస్తాయో చూడాలి. భలే అనిపిస్తుంది కదా. మాకైతే చాలా యాంగ్జైటీగా ఉండింది పిల్లలు బయటకు వచ్చే వరకు. 21 డేస్ ఎదురు చూసి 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 ఇప్పుడు వచ్చేసాయి పిల్లలు బయటికి. అదిగోండి ఇవన్నీ, ఇది కూడా మెయిలే పుంజు, కాకపోతే అది కొంచెం డిఫెక్ట్గా పెరిగిందనమాట. ఇలా ఉన్నాయి. ఇంకా లోపల మా గుడ్ గర్ల్ చక్కగా పిల్లల్ని పొదిగింది. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
ఇదిగోండి మా కోడి నిన్న నైట్ దీని పిల్లలు బయటకు వచ్చాయి. మొత్తం 12 గుడ్లు వేసారంట. హాయ్ హాయ్ హాయ్, ఉండు ఉండండి ఇక్కడే ఉండు. ఈ గుడ్డు మా బుచ్చి, నువ్వు పొడుస్తావా? ఆగా. ఇదిగోండి బుజ్జి బాబులు, నిన్న నైటే వచ్చాయి ఇవి. అప్పుడే ఫుడ్ తినడం కూడా స్టార్ట్ చేసేసినాయి. ఇది చూడండి వచ్చి వాళ్ళ మమ్మీ లాగా ఉంది. ఇదేమో బ్లాక్గా. ఇటు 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 మొత్తం మొత్తం. వెయిట్ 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 వెయిట్, ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడ ఇక్కడ ఇక్కడే. ఇదిగోండి. సరే సారీ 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 సారీ. బుజ్జి కోడి పాప. అయ్యో, ఇది వాళ్ళ మమ్మీ ఇన్ని రోజులు కష్టపడి ఫస్ట్ టైం కదా వీటికి, దీనికి పాపం కోడి పిల్లలు చేయడం రాలేదు. మొత్తం 10 గుడ్లు వేస్తే 10-12 గుడ్లు వేశారు. మొత్తం 5 పిల్లలు వచ్చాయి. ఈ 2 పిల్లల్ని ఇదే తొక్కేసిందంట పిల్లలు బయటకు వచ్చాక. ఇదిగోండి బుజ్జి బోబులు, మొత్తం ఎన్ని బోబులు వచ్చాయి. వాళ్ళ మమ్మీ వీటిని పెంచుతుంది ఇంకెప్పుడు.
ఇదిగోండి, ఈ 3 పిల్లలు బతికాయి ప్రస్తుతానికి. మొత్తం 5 పిల్లలు వచ్చాయి కదా, 3 పిల్లలు బతికాయి. ఇవి ఎన్ని పెద్దగా అవుతాయో చూడాలి. ఇది మా video. Thank you for watching. నేను వేణు కల్పన. బాయ్. సరే వెళ్ళిపో, మీ మమ్మీ కాక్ కాక్ అంటూనే ఉంది.